సో గాయ్స్, ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా మీకు?
ఇంకా బాత్రూమ్కి వెళ్తున్నా, బండి నడుపుతున్నా, బండి పెట్రోల్
కనపడట్లేదు గాయ్స్, మళ్ళీ తీస్తా.
సో గాయస్, మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? సో మేమైతే చెరుకుపల్లి వెళ్తున్నాం అనమాట. చెరుకుపల్లి ఎందుకు వెళ్తున్నాము అంటే మా హరికి అయితే చెకప్ ఉంది. సో అందువల్ల చెకప్ చేయించడానికి వెళ్తున్నాము. మా వారు తీసుకెళ్తా అన్నారు. మనకి నోటి దూల ఊకోదు కదా, నేను కూడా వస్తాను నేను కూడా వస్తాను అని చెప్పేసరికి నన్ను కూడా తీసుకెళ్ళాడు. మా ఇద్దరిని అక్కడ వదిలేసి ఆయనేమో డ్రాప్స్ కోసం అని చెప్పి తిరిగేసి వచ్చాడు అనమాట. ఆయన వచ్చేసరికి చెకప్ కూడా అయిపోవచ్చింది అనమాట. లాస్ట్లో ఉంది, ఎక్స్రే అన్నీ తీసిన తర్వాత వచ్చారు. సో ఇది వచ్చేసి హాస్పిటల్కి వెళ్ళే దారి అనమాట, పాపారావు హాస్పిటల్. సో చాలా బాగా చూస్తారు. మేము చెరుకుపల్లిలో చూయించుకుంటాము ఎప్పుడు. ఇక్కడ వచ్చేసి ఈ గొంతులో నుంచి వెళ్తే హాస్పిటల్ అయితే వస్తుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎమ్మటే చూసి పంపిస్తారనమాట. వెయిట్ చేయాల్సిన పని లేదు. మెయిన్ హాస్పిటల్కి వెళ్ళాలంటే అదే భయం అనమాట, వెయిట్ చేయాలి వెయిట్ చేయాలి అని. సో అందువల్ల ఒక్కొక్కసారి హాస్పిటల్కి వెళ్ళటం కూడా మానేస్తాను. నాకు వెయిటింగ్ అంటే అస్సలు ఇష్టం ఉండదు అదనమాట. ఇంకా మా హరిని తీసుకెళ్తే ఇంకా అసలు టార్చరు ఇంకో రకము.
దిగండి.
చుక్కల మందు ఉంది కదా, చుక్కల మందు ఇక్కడ దొరుకుతుంది చూడు.
అడుగుతా.
మా నాన్న నాకు మంచి
హరి ఇది పట్టుకో. ఏమైంది హరి? పర్స్ అన్న పట్టుకుంది నువ్వు.
లోపలికి వెళ్ళడానికి ఇక్కడైతే మనం ఫీజు అన్నది పే చేయాలన్నమాట, 150.
ఇదిగోండి పాత చీటీ.
అయిపోయింది కదా.
ఇంకోటి రాయండి.
ఏ హరిప్రియ?
జే హరిప్రియ 11.
ఏదమ్మా? ఏ ఊరమ్మా?
చందోలు.
చందోలా?
NSL company.
Doctor అడుగుతే ఏమని చెప్తా?
ఏమని చెప్పమంటావు? కదా, నేనేదో ఒకటి చెప్పుకుంటలేపా.
అది కాదు, అలా అని చెప్తుంది చెప్పు.
ఏమని చెప్పాను? ఆ పర్సులో పెట్టి డబ్బులు.
మీరు మళ్ళీ చెకప్ చేయించుకోమన్నారు కదా నొప్పి ఉంటే, నాకు
ఏంటి?
డాడీ టైం పట్టుద్దా?
వెళ్ళాడులే.
సో గాయస్, ఇక్కడైతే చిట్టి రాయించుకొని లోపలికైతే వెళ్తున్నాము డాక్టర్ గారిని కలవటానికి. సార్ వచ్చేసి ఎక్స్రే రాశారనమాట, అదే చూపిస్తున్నాను నేను మీకు. సో ఇప్పుడైతే ఎక్స్రే కోసం వెయిట్ చేద్దాము. ఎక్స్రే తీయించుకొని అక్కడ కాసేపు కూర్చోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఏరియా, ఆ ఏరియాలో వచ్చేసి ఎక్స్రే అయితే తీస్తారనమాట. సో అక్కడ తీసి జస్ట్ ఒక 10 నిమిషాల్లో ఇచ్చేస్తారు, మనం ఎక్కువ వెయిట్ చేయాల్సిన అవసరం లేదన్నమాట.
టైం పడుతుందా? వీడియో తీసుకోవచ్చా? సో గాయస్, రిపోర్ట్ అయితే స్కాన్ అయితే చేశారు, ఎక్స్రే తీశారు, రిపోర్ట్ రావాలనుకుంటా.
మంచి లెమన్ చూడాలి.
ఈ లోపల మా హరి వచ్చేసి ఒక సోడా వేసేసింది కడుపులో, ఒక చాక్లెట్ కూడా వేసేసింది. హరి ఇప్పుడు బ్లడ్ టెస్ట్ చేస్తే హరి చేస్తా అన్నా, ఇసుకిచ్చుకో
ఆపు నువ్వు, ఆపు.
చేస్తా అన్నా కదా,
ఆపు ఆపు. పన్ను.
కొడతా హరి. ఎక్స్రే రూమ్,
ఆగు, తెలుగులో ఎలా రాశారు?
ఎక్స్రే గది మమ్మీ, అదిగో ఎక్స్రే గది. మనల్ని ఇక్కడ వదిలేసి వెళ్ళాడు.
అందుకు నువ్వు రావద్దన్న హాస్పిటల్కి.
ఈసారి బ్లడ్ టెస్ట్ రాయలేదు ఎందుకని?
అమ్మయ్యా.
పోయినసారి అయితే కేకలు పెట్టు.
అమ్మ అమ్మ అమ్మ, డాడీ డాడీకి ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి, డాడీకి డాడీకి ఫోన్ చేయి, ఫోన్ చేయి, డాడీకి డాడీకి ఫోన్ చేయి, ఫోన్ చేయి, డాడీకి డాడీకి ఫోన్ చేయి, ఫోన్ చేయి, అమ్మ డాడీకి డాడీకి ఫోన్ చేయి, ఫోన్ చేయి, డాడీకి డాడీకి ఫోన్ చేయి, ఫోన్ చేయి, డాడీకి డాడీకి ఫోన్ చేయి, ఫోన్ చేయి.
సో ఇక్కడ చూపిస్తున్న ఎక్స్రే వచ్చేసి మాదే అనమాట. ఇక్కడ వెయిట్ చేస్తుంటే లాస్ట్ మినిట్లో మా వారు వచ్చారు చూడండి. సో గాయస్ చూసారు కదా, హరే అయితే గొడవ గొడవ చేస్తుంది, నువ్వు వీడియో తీయకు పెట్టకు అని చెప్పేసి. కానీ మనం వినం కదా, వీడియో అయితే ఖచ్చితంగా బరాబర్ తీస్తానని చెప్పేసి తీశాను. వీడియో కూడా అప్లోడ్ చేస్తానన్నమాట. అదనమాట సంగతి. దాని తర్వాత హరి కేకలు పెడుతుంది, అది కూడా వీడియో తీస్తా అవసరమైతే. సో ఇప్పుడైతే ఇంకా లాస్ట్ అనమాట. ఇంకా ఒకసారి చెకప్ చూయించుకుంటే అయిపోతుంది హాస్పిటల్ అయితే. మనం ఆడపిల్లలకి ఎంత చూయించిన తల్లి తండ్రి అయితే ఖచ్చితంగా ఉండాలి. వాళ్ళ డాడీ చూయిస్తేనే ఆమెకు సంతోషం అనమాట. వాళ్ళేమో ఆఫీసు ఆఫీసు అని అంటారు, కానీ పిల్లలకు కూడా టైం కేటాయించాలి, ఒకసారి ఆలోచించండి. సో గాయస్ హరికి అయితే చెకప్ అయితే అయిపోయిందనమాట. ఈ బ్యాగ్ మోసి మోసి దానికి వెన్నుపూస అవి నొప్పి వస్తున్నాయని చెకప్ చేయించాము. సో ఇంతకుముందు ఒకసారి కూడా చేయించాము, ఇప్పుడు రెండోసారి అనమాట. సో మీ ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యామిలీ వీడియోస్ వస్తాయి.